ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ వెంకటరత్నం గారిని. నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుంటారు అని అనుకుంటున్నా. నిజమే కదా? సరే, మీరు ఎక్కడున్నారండి ఇప్పుడు? పల్లెటూరులో ఉన్నారా? పట్టణంలో ఉన్నారా? ఉద్యోగం చేస్తున్నారా? వ్యాపారం చేస్తున్నారా? ఖాళీగా హాయిగా కాలక్షేపం చేస్తున్నారా? ఏదో ఒకటి నాకు చెప్పాలండి. మీరు మీరు అసలు నాతో మాట్లాడటం లేదు. మీకు అసలు భయం తీరిపోయింది నేనంటే. రోజు ఎంతసేపు మాట్లాడుకునేవాళ్ళమి కదా, మీరంతా నా ఫ్రెండ్సే కదా, నాకు తెలిసిన వాళ్ళు అంతా వీడియో చూసేదంతా కూడా. సరే, నేనైతే ఎక్కడున్నానో చెప్పండి. మీరు ఎక్కడున్నారో చెప్తే నేను ఎక్కడున్నానో చెప్తా. అంటే మీ నుంచి నేను నాకు సమాధానం వస్తే నేను అప్పుడు మీకు సమాధానం చెప్తా. సరే, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళని అడుగుతా కొద్దిమందిని. లక్ష్మి, మీది ఏ ఊరు?
తిరువూరు.
పెద్దగా వినపట్టలా, కాస్త చెవుడు ఉంది నాకు.
తిరువూరు,
తిరువూరు అంట. తిరువూరు అంటే ఎక్కడుంది?
కృష్ణా జిల్లా,
కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లా. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
తెలంగాణ.
తెలంగాణలో ఉన్నావు. ఎందుకు తెలంగాణ నచ్చిందా నీకు? ఆంధ్ర నచ్చలేదా? ఎందుకు వచ్చావు?
పెళ్ళయింది.
పెళ్ళయింది, అత్తగారింటికి వచ్చింది. బంగారు బొమ్మ రావేమే పందిట్లో పెళ్ళి జరిగేనే అని పాపం పెళ్లి చేసేసి అత్తగారింటికి పంపించారు. అత్తగారు ఊరే ఊరు?
గట్టుప్పల్.
గట్టుప్పల్, పల్లెటూరు దగ్గర. అవునా? ఒకలాంటి పల్లెటూరే ఆ గట్టుప్పల్. ఆ గట్టుప్పల్లో ఉండాలి కదా, మరి ఇప్పుడు ఇక్కడ ఎందుకు వచ్చారు మీరు?
జీవనాధారం.
జీవనాధారం కోసం వచ్చారు. జీవనాధారం ఏంటమ్మా? ఏం చేస్తారు మీ వారు? ఏం చేస్తారు?
Bus driving.
Bus డ్రైవర్గా చేస్తాడు. మరి బస్సులు నడపాలంటే టౌన్ రావాల్సిందే. పల్లెటూర్లు ఎక్కడ ఉంటాయండి? కార్లు బాడిగలకు తిప్పేవాళ్ళు కానీ లేకపోతే కార్లు నడిపేవాళ్ళు కానీ ఉండరు కదా. పట్టణాల్లో అయితే చక్కగా కాన్వెంట్లో కానీ స్కూల్లో కానీ లేకపోతే వేరే ఏదన్నా కానీ కారు డ్రైవర్కి మంచి అవకాశం ఉంది. సరే, మీ అత్త మామగారు ఏం చేస్తారు మరి? వాళ్ళు కూడా వచ్చారు కదా మీతో పాటు.
మగ్గం నేసి.
ఆ మగ్గం నేస్తారండి. తెలుసా మీకు? అత్యద్భుతమైంది మగ్గాలు. ఈ చీరలన్నీ కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిరిదాన నిలిచి విని మీ బడాయి చాలు తెలుసుకో ఈ నిజా నిజాలు, గాలిలోన తేలిపోయే చీరగట్టిన చిన్నదాన జిలుగు వెలుగులు ఎలా వచ్చనో చెప్పగలవా అని శ్రీశ్రీ గారు కవిత్వం రాశారండి. తెలీదా మీకు? నాకు తెలుసు, అందరి కష్ట సుఖాలు కూడా తెలుసు. వాళ్ళు మగ్గాలు నేస్తారండి మగ్గం కోసమని. మరి మీ ఊళ్ళో మగ్గం సరిగా లేదా లక్ష్మి? మగ్గాలకి లేదు. ఎందుకంటే ఇక్కడ టౌన్లో అయితే షావుకారులు ఉంటారు, అంటే షాపుల వాళ్ళు ఉంటారండి. వాళ్ళు వీళ్ళకి ఆర్డర్ ఇచ్చి చేపిస్తూ ఉంటారు. మామూలు వాళ్ళు కూడా చేపించుకుంటారు. చాలా బాగా చేస్తారండి, మంచి కళాకారులు. చెప్పాను నేను, కళాకారులు అంటే ఒక పనిని అందంగా, ఆకర్షణీయంగా, అంటే చూడాలని అనిపించే విధంగా, లేకపోతే వినాలని అనిపించే విధంగా చేసే వాళ్ళని కళాకారులు అంటారు. వాళ్ళు ఇక్కడ వచ్చి మగ్గం నేసుకుంటున్నారు. మరి ఇక్కడికి వచ్చారు. మరి మీరు అనుకున్న స్థాయిలో ఉందమ్మా ఆదాయము? లేదు. వీళ్ళు ఏదో ఊహించి వచ్చారు, కానీ అంత స్థాయిలో లేదు. మరి అలా అని వెనక్కి వెళ్ళిపోతారా? వెళ్ళలేరు. ఇక్కడ స్థిరపడదామని వచ్చారు బోలెడంత ఆశతో. మరి ఎప్పటికైనా మంచి అవకాశాలు వస్తాయి కదా అనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నారు. మరి అలా చాలామంది ఎక్కడికి వస్తున్నారు? సరే, ఇక్కడ ఇంకో పెద్ద ఉంది, ఆమెను అడుగుదాం. ఇట్రమ్మా, నువ్వు ఇట్రా, దా ఇటు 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 ఇటు. మీదే ఊరు?
మాదే పత్తిపాడు.
ప్రత్తిపాడు అంట. ఇదే ఊరు?
ఇది హైదరాబాదు.
ఇది హైదరాబాదు. హైదరాబాద్కి ఎందుకు వచ్చావు? ప్రత్తిపాడు పక్కనేనా హైదరాబాదు?
కాదు, చాలా దూరం.
కాదు, చాలా దూరం. మరి ఎందుకు వచ్చావు?
పనితనానికి వచ్చారు.
పనితనానికి. ఏం పని చేస్తున్నారు ఇక్కడ?
కొట్టు కొట్టు
కొట్టు కొట్టు కొట్లు కొట్టులో కూర్చొని అమ్ముతూ ఉంటుంది. ఫ్యాన్సీ, మీకు ఏమైనా కావాలంటే చెప్పండి. ఫ్యాన్సీ షాపు, నగలు కానీ అన్నీ ఉంటాయి. మరి అక్కడ ఏం చేసేవాళ్ళు పల్లెటూరులో?
ఊరికనే ఉంటాయి.
పల్లెటూరులో ఊరకెట్టుంటారు. పల్లెటూరులో ఏం పని చేయలే? మిరపకాయలు పండించలా?
సరే చేని
చేనుకి వెళ్ళావా? చేనుకి వెళ్ళి ఏమేం పనులు చేసావు?
పొలం పొలం వెళ్ళాము.
పొలం వెళ్ళారు. పొలంలో ఏం చేసావు?
మిరగాయలు బరగాయలు
మిర మిరపకాయలు ఏరింది. ఇంకా ఏం చేసావు?
ఇంకేం
ఇంకేం చేయలే? పత్తి తీలా?
పత్తి తీసాం, చెనక్కాయలు
చెప్పాలి, వాళ్ళందరూ వింటున్నారు, నీ మాటలు వింటారు.
అయిపోయినాయి. చెనక్కాయలు, పత్తి, మిరపకాయలు అవి పనులు.
అవన్నీ పనులు. అయితే దాంట్లో పెద్ద లాభాలు రాలా. కూర్చోటానికి లేదు, నుంచోటానికి లేదు, వాన ఎండ ఎంత చేసినా కూడా ఆ పాపం అంత కలిసిబాటుగా లేదు. అందుకని మా అత్తగారేనండి, కనిపిస్తున్నాను కనిపిస్తున్నానా? మా అత్తగారేనండి, మేమందరము ఒకటే ఇక్కడికి వచ్చామండి. పల్లెటూరులో ఉండేవాళ్ళమి. మరి పల్లెటూరులో అత్తగారి మాటల ద్వారా మీకు తెలిసిందేంటి, పల్లెటూరులో ఉండి అన్ని పొలం పనులు చేసుకొని అది కుదరలేదని ముఖ్యంగా పిల్లల చదువు కోసమని వచ్చేసాం. వస్తా వచ్చిన తర్వాత ఇక్కడ జీవనాధారంగా ఆవిడ ఆవిడేమో ఆవిడ పని చేస్తారు, ఇప్పుడు చెప్పారు కదా, ఆయన గారు ఆయన పని చేస్తారు, నా పని నేను టీచర్గా నేను చేస్తాను. పిల్లలు ఉద్యోగాలకు వెళ్ళిపోయారు. సరే, ఇప్పుడు ఇది పల్లెటూరు నుంచి పట్టణాలకు వచ్చారంటే అక్కడ సరైన ఆధారం లేదని ఇక్కడికి వచ్చారు. పట్టణాలకు ఎందుకు వస్తారు అంటే ఏదో ఆధారం కోసం వస్తారు. అవునా అత్తయ్య? ఇక్కడ మరి పట్టణం వచ్చినందుకు మరి అక్కడికన్నా ఇక్కడ బాగుందా? బాగుందా? బాగుంది. అంటే అనుకున్నంత బాగలేకపోయినా పర్వాలేదు, బయటికి వెళ్ళే పని లేదు కదా, ఏదో కాస్త కూస్త ఆదాయంతో ఉంటున్నారు. సరే, సరేనండి, మళ్ళీ వెళ్దాం.
కాబట్టి ఇప్పుడు పల్లెటూరుని వదిలేసి పట్టణాలు వస్తున్నారు. మరి పట్టణాలు ఎందుకు వస్తున్నారు, అసలు పట్టణాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏంటి అని కొంచెం తెలుసుకుందామా? మరి అచ్చంగా పల్లెటూరుని గురించి తెలుసుకున్నాం నిన్న, మరి ప పట్టణాలు కూడా గురించి తెలుసుకోవాలి కదా. పల్లెలే గొప్ప పట్టణాలు గొప్ప కాదని కాదు, లేకపోతే పట్టణాలు గొప్ప పల్లెలని కాదు, రెండు సమాన స్థాయిలో ఉండాలని అందరూ చెప్తారు. మరి అసలు పట్టణంలో ఉన్న విశేషాలు ఏంటో తెలియజేస్తూ మనకు ఒక పాఠాన్ని ఇచ్చారండి. మామూలు మాటల్లో చెప్పుకుంటే మనకి అంత నిండుదనం రాదు, ఏదో ముఖ్యమైన విషయాలు, జీవిత అనుభవాలు, పాఠాలు కాదు జీవిత అనుభవాలు, రెండు ముక్కలైనా సరే. కాబట్టి ఇప్పుడు పాఠంలోకి వెళ్ళి అసలు విషయాలు ఏంటో లోతుగా చూద్దాం. మరి పాఠం ఏంటండి ఈరోజు? లక్ష్మి, పాఠం ఏంటి ఈరోజు? నగర గీతం. నగర గీతం రచయిత ఎవరు? అలిశెట్టి ప్రభాకర్. రచయితను ఎవరినంటారు? ఎవరైతే పాఠాన్ని అందించారో వాళ్ళని రచయిత అంటారు. అదే గేయాల రూపంలో గనక రాస్తే వాళ్ళని కవి అంటారు. ఇక్కడ మరి ఈయన కవే రచయిత? మరి గేయం రాశారు, మరి చూద్దామా? తర్వాత చూద్దాం. సరే, నగర గీతం అంట. గీతం అంటే ఏంటి లక్ష్మి? గీతం అంటే ఏంటి? పాట. గేయం. గేయం. పాటలు ఏమైనా వస్తాయా నీకు? ఏం రావా? జనగణమన వచ్చా? ఓకే. వందే మాతరం వచ్చా? వచ్చా. అత్తయ్య నీకేమైనా పాటలు వచ్చా? ఒక్క పాట చెప్పలేమ్మా.
నాకు రావు.
అయ్యో, రాకుండా ఎలా ఉంటాయి?
ఎవరన్నా పాడుతుంటే చూసి వింటామే.
సరే ఇప్పుడు నేను పాడతాను, నువ్వు పాడతావా? అయ్యో,
నువ్వు పాడుతుంటే వింటమే.
పాడుతుంటే ఇంటమేనంట, చాలా మందికి రాదు పాట, పాడరంట.
రావు
మరి ఇక్కడ నగరం గీతం పాడుతుందంట.
రావు.
పెద్దవాళ్ళకి వచ్చినా కూడా పాడట్లేదు, వచ్చిన పిల్లలు ఉన్నారు వాళ్ళు పాడట్లేదు. నగరం గీతం పాడుతుందంట. నగరాలు పాడటం ఏందండి, పల్లెలు పాడటం ఏంటి, దేశం పాడటం ఏంది? సరే మరి ఒక గీతం చూద్దామా దీని గురించి? నగరం గురించి కాదు, అదేదో నాకు వచ్చిన గీతం. పిల్లల్లారా పాపల్లారా రేపటి భారత పౌరుల్లారా, పెద్దలకే ఒక దారిని చూపే పిల్లల్లారా పాపల్లారా, భారతదేశం ఒకటే ఇల్లు, భారత మాతకు మీరే కళ్ళు, మీరే కళ్ళు, మీరే కళ్ళు. జాతి పతాకం పైకెగరేసి జాతి గౌరవం కాపాడండి. ఇంట్లో బయట అంతా కలసి భారతీయులై మెలగండి. కన్యాకుమారికి కాశ్మీరానికి తీరని బంధం వేయండి. కన్యాకుమారికి కాశ్మీరానికి వీడని బంధం వేయండి. పిల్లల్లారా పాపల్లారా రేపటి భారత పౌరుల్లారా పెద్దలకే ఒక దారిని చూపే పిల్లల్లారా పాపల్లారా పాపల్లారా. మీ కన్నులలో పున్నమి వెన్నెల ఉన్నాడు, మీ మనసులలో దేవుడు తానై ఉన్నాడు. ఉన్నాడు తానున్నాడు, ఉన్నాడు తానున్నాడు. అమ్మకు నాన్నకు ముద్దుల పాపలు మీరేలే మీరేలే, అమ్మకు మీపై అంతులేని ప్రేమేలే ప్రేమేలే. పిల్లల్లారా పాపల్లారా రేపటి భారత పౌరుల్లారా పెద్దలకే ఒక దారిని చూపే పిల్లల్లారా పాపల్లారా పాపల్లారా. ఈ పాట అంటే నా స్టూడెంట్స్కి విపరీతమైన ఇష్టం అండి. అసలు వాళ్ళంతా డ్యాన్స్లు వేస్తారు, మేడం మేడం ఈ పాట పాడండి ప్రతిసారి ఈ పాట అంటారు. ఎప్పుడో నేర్చుకున్నామండి. జయశ్రీ మేడం గారు ఎక్కడున్నారు, ఎక్కడున్నా సుఖంగా ఉండాలి మేడం. జయశ్రీ మేడం, ఈ వీడియో ముఖంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను ఈ పాట నాకు నేర్పినందుకు. డాక్టర్ కేకేఆర్ గౌతమ్ స్కూల్కి రెండు వేల ఎనిమిదిలో వచ్చాను. ఆ మేడం కొత్తగా వచ్చారు, మేమందరం ఒకేసారి చేరాము. నేను మామూలు టీచర్గా చేరా, మేడం గారు వైస్ ప్రిన్సిపల్గా చేరారు. పిల్లలకి ప్రతిరోజు ఏదో ఒక పాట ఒక చరణం నేర్పించేవాళ్ళు. దాంట్లో భాగంగా నేను నేర్చుకున్నా. మేడం గారు ఎంత బాగా నేర్పించారో ఈ పాట అసలు పిల్లలందరికీ విపరీతమైన ఇష్టం అయిపోయింది. అందుకని నాకు కూడా చాలా ఇష్టం. మేడం ఎక్కడున్నా కూడా ఫోన్ చేసి అయినా నేను మాట్లాడతాను. చాలా సంతోషంగా ఉంది. సరే, మరి భావి భారత పౌరులు ఎవరు? పిల్లలే. ఆ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. పెద్దవాళ్ళు అయినాక వాళ్ళ జీవితాలు ఎలా తీర్చిదిద్దాలి అనే విషయాన్ని ఈ పాట ద్వారా తెలియజేశారు. అయితే ఇక ఇప్పుడు మనం పాఠానికి సంబంధించి ఎందుకు చెప్పుకున్నాము? దేశ ప్రగతికి మూలము, దేశానికి సంపద దేశ ప్రజలే. పదిహేను సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉన్నారు. వీళ్ళంతా కూడా పల్లెల్లో ఉన్నారా పట్టణాల్లో ఉన్నారో చూద్దాం. పట్టణాల ఇప్పుడు నగర గీతం పాడుతుందని చెప్తాం. నగరం ఏం గీతం పాడుతుందో ఇప్పుడు నేను మామూలు గీతం పాడానండి. నగరం ఏం గీతం పాడుతుందో పాఠంలోకి వెళ్ళినా చూద్దాం. అప్పుడు ఖచ్చితంగా మీకు చాలా చాలా గీతాలు వినిపిస్తాయి. ఈ పల్లెలకి సంబంధించి ఈ పాట ఎందుకు పాడాను అనేది అప్పుడు మీకు తెలుస్తుంది. మరి లక్ష్మీ పాఠంలోకి వెళ్ళిపోదామా?
ఇప్పుడు మనం ఏం పాఠం చెప్పుకోబోతున్నాము? నగర గీతం. రచయిత ఎవరు? అలిశెట్టి ప్రభాకర్. రచయిత కాదు, ఈయన్ని కవి అనాలి. ఎందుకంటే ఆయన గేయం రాశాడు. గేయమా గాయమా చూద్దాం. ఈ గాయం ఏంటో ఈ గేయం ఏంటో చూద్దాం. గేయాలు గాయాలు చేస్తాయా, గాయాలు మాన్పిస్తాయా చూద్దాం. ఇది ఎంత బాగుందో పాఠం విన్నాక మీరే నిర్ణయించాలి. సరే, ఇక చదవండి, ఆలోచించి చెప్పండి. చాటుమాటుగా అర్ధాంగి చేటలో కన్నీళ్లు చెరుగుతున్నప్పుడు సంసారం బరువెంతో సమీక్షించగలిగిన వాణ్ణి, ఆకుపచ్చని చెట్టు ఆహ్లాదభరితమైన వాతావరణమేమీ లేకుండానే పగలు రాత్రి ఆస్బెస్టాస్ రేకుల కింద పడి ఎంత వేడెక్కినా మాడిపోకుండా ఉండగలిగిన మానవాతీతుణ్ణి, నరకప్రాయమైన నగర నాగరికతను నర నరాన జీర్ణించుకున్న వాణ్ణి, రోజుకో రెండు కవితా వాక్యాలు రాయలేనా? అది మనకు పెన్నుతో పెట్టిన విద్య. అఫ్ కోర్స్ కవిత్వం ఎంత నిత్య నూతనంగా వెలికి వచ్చినా రాసిన ప్రతిదీ ఆణిముత్యం కాదని అందరికీ తెలుసు. అలిశెట్టి ప్రభాకర్. ఇప్పుడు ప్రశ్నలు వేశారు దీంట్లో. ఏమనేశారు? చాటుమాటుగా అర్ధాంగి చేటలో కన్నీళ్లు చెరుగుతున్నప్పుడు, అది వాక్యం. వాక్యం ద్వారా మీరేం గ్రహించారు? ఇప్పుడు దీనికి ఆన్సర్ తెలుసుకుందామండి. కవి ఏమిచ్చారో ప్రశ్నలు అడిగి చూద్దాం. కవి ఇప్పుడు కవే రచయిత? ఇక్కడ రాయాల్సింది ఏ లక్ష్మి, కవి అని రాయాలా రచయిత అని రాయాలా? కవి అని రాయాలి. గేయం కదా ఆయన రాసింది, గేయాలకు కవిత్వమే కాబట్టి కవి అని పెట్టాలి. ప్రశ్నలు ఇచ్చారండి. కవి నివాసం ఎట్లా ఉన్నది? ఈ పారాగ్రాఫ్ చదివాం కదా, ఇప్పుడే క్వశ్చన్లకే ఆన్సర్ దొరుకుతుంది. నగర నాగరికతను నరకప్రాయమని కవి ఎందుకు అని ఉంటాడు? దానిపై మీ అభిప్రాయాలు చెప్పండి. ఇది ముందుకెళ్ళి పాఠంలోకి వెళ్తే వివరణ కోరితే అప్పుడు తెలుస్తుంది మనకి. కవితాత్మక వాక్యాలు చదివారు కదా, ఈ కవి గురించి మీకు ఏమర్థం అవుతుంది? కవితాత్మక వాక్యాలు ఎక్కడున్నాయి? చాటుగా అర్ధాంగి చాటుగా కన్నీళ్లు చాటలో చెరుగుతున్నప్పుడు, ఇది కవితా వాక్యాలే. ఈ మంచి కవి అని చక్కగా అర్థమవుతుంది. తర్వాత నవనాగరికత నరకప్రాయమని, నగర నాగరికత నరకప్రాయమని ఎందుకన్నారు? ఆ నరకంలోకి వెళ్తే కదా తెలిసేది, అక్కడికి వెళ్తే కదా నరకమా స్వర్గమా అని తెలిసేది. వెళదామా మరి? చూద్దాం. ఇప్పుడు దాని అన్నిటికన్నా కవి నివాసం ఎట్లా ఉన్నది, కవి నివాసం ఎట్లా ఉన్నదో చెప్పాలంటే ముందు మొదటి ప్రశ్నకి సమాధానం చెప్పాలి. చూద్దామా ఇప్పుడు మొదటి ప్రశ్నకి ఏంటి సమాధానం? చాటుమాటుగా అర్ధాంగి చేటలో కన్నీళ్లు జరుగుతున్నప్పుడు. అత్తయ్య ఎట్రా చాటు తీసురా, దా తీసిరా, రెండు తీసురా, తీసుకురా.
ఒకటే
ఒకసారి మీకు చూపిస్తానండి, అదేందో మీకు చెప్పడం కన్నా చూపిస్తే బాగుంటుందని. ఆరా ఇవేమంటారు, దీన్ని ఏమంటారు? వీటిని చాట్లు అంటారు.
చేటలు
ఇట్లా నుంచో. వీటిలో ఏం జరుగుతారు, ఏం చేస్తారు వీటితోటి?
బియ్యం పొయ్యం చేసుకుంటారు.
ఆ బియ్యం చెరుగు, బియ్యం చెరుగు, బియ్యం అయ్యి ఆ వట్టి చెరుగు, ఆ చెరుగు, ఆ చూడు లక్ష్మి కనపడాలి, చెరిగేది కనపడాలి.
ఆ బియ్యం తీసుకురాపో చెప్తా, తీసుకురాపో బియ్యం, వెళ్ళు. చాటలో కన్నీళ్లు జరుగుతున్నప్పుడు ఇప్పుడు నేనేం జరుగుతున్నానండి? జరుగుతున్నారంటారు దీన్ని. కన్నీళ్లు జరుగుతున్నాం. ఎందుకు కన్నీళ్లు జరుగుతున్నాము చెప్పాలి మీరే. దీంట్లో ఏమున్నాయి? ఏమీ లేవు. ఏమీ లేవు. అసలు చాట దేనికి వాడతారు? బియ్యాన్ని ఇట్లా బాగు చేయటం కోసం వాడతారు. మరి ఆ బియ్యం లేనప్పుడు ఏమొస్తుంది మనకి? అవతల ఆకలి అవుతుంది పిల్లలకి, అన్నం వండి పెట్టాలి. కానీ ఉండు, ఇక్కడ చాట్లో బియ్యం లేవు, ఏం జరుగుతాము? కన్నీళ్ళు వస్తాయి, ఏడుస్తాము. ఆ ఏడుపు ఎవరికి చెప్పుకోలేక ఆ చాటుగా మళ్ళీ భర్త గారికి తెలిస్తే బాధపడతాడని ఆ చాటుగా వెళ్ళి చాట ఒట్టి చాట మోగిస్తూ ఉంటారు. ఇట్లా ఒట్టి చాట మోగిస్తుంటే ఓహో ఆవిడ బియ్యం జరుగుతున్నారు కావాలా అని అనుకోవాలని. కానీ ఆ భర్తకు తెలియదా ఇంట్లో పరిస్థితి ఏంటో, బియ్యం ఉన్నాయా లేవా, ఉంటే ఈ మోగుతాయి, ఈ బియ్యం అనుకోండి మోగుతాయి. ఇప్పుడు పక్కింటి ఆవిడ తెచ్చిచ్చిందండి, బియ్యం లేవు, పోయి ఇప్పుడు బియ్యం లేవు, బియ్యం తెచ్చిచ్చింది, అక్కడ పెట్టు. చూసారా కనిపిస్తుందా లక్ష్మి? బియ్యం తీయాలి. ఇప్పుడు బియ్యం జరుగుతాం చూడండి. ఇలా చెరగటం అంటే ఇలా చూపు, ఇలా చెరగటం అంటారు. బియ్యం ఉంటే జరుగుతామండి, బియ్యం లేకపోతే ఏం జరిగా? అత్తయ్య ఇప్పుడు చూడు పెద్ద ఆవిడ బియ్యం జరిగిద్ది, నాకు చేత కదండి. అత్తయ్య బియ్యం జరుగు సరిగా మోగేటట్టు. అదిగో చూసారా, ఆ మాత కూడా వస్తుందా చూడండి, ఆ మాత వస్తుందా? బియ్యం జరుగుతుంది. ఇప్పుడు నేను జరిగాను, బియ్యం మాత ఏమన్నా వచ్చిందా? రాలేదు కదా. ఇప్పుడు బియ్యం జరుగుతుందంటే ఏంటి? చాట్లో బియ్యం ఉన్నాయి కాబట్టి జరుగుతుంది. అవి తీసుకెళ్ళి వండిద్ది, పెట్టిద్ది, పిల్లలకి సంతోషంగా ఉంటారు. ఏడుపు ఎందుకు వచ్చిద్ది? రాదు. ఇప్పుడు ఒట్టి చాట జరుగు, తీసుకెళ్ళి. ఇప్పుడు వట్టి చాట్ల బియ్యం లేవండి, బియ్యం లేవు. ఇప్పుడు చెరుగు మోగుతుందా ఏమన్నా? ఏమీ లేదు, వట్టి చేతులే మోగుతున్నాయి. మరి అవతల వాళ్ళకి తెలియదా బియ్యం మా తినపట్టలేదని? తెలుసు కదా భర్తకి చాటు నిండా కూడా. అందుకని ఆవిడ చెప్పలేక చాలు చూసారా, భర్తకి చెప్పలేక చాటుమాటుగా వెళ్ళి బియ్యం చెరుగుతున్నారని నటిస్తూ, బియ్యం ఉన్నాయి వంట చేస్తున్నానని నటిస్తూ ఆమె తీసుకెళ్ళాడు లోపల పెట్టి జరుగుతుందంట. అంటే కుటుంబ పరిస్థితి ఎలా ఉందని, కుటుంబ పరిస్థితి ఎలా ఉంది?
ఇంటికి తీసుకెళ్ళేదా?
కడు పేదరికము, కడు పే ఇగోండి డబ్బాలో బియ్యం తీసుకొచ్చి ఇచ్చాను.
ఏది డబ్బా?
బియ్యం ఒట్టి డబ్బానే, బియ్యం లేవు, ఒట్టిది ఊరక మోగించటమే, ఏమీ లేదు. కడు పేద స్థితిలో ఉన్నారని తెలుస్తుంది. మరి అలాంటి పేద స్థితిలో ఉన్న కవి ఏ ఇంట్లో ఉంటాడండి? రాజభవనాల్లో ఉంటాడా? డాబాల్లో ఉంటాడా? ప్యాలెస్ల్లో ఉంటాడా? లేకపోతే పెంకుటింట్లో ఉంటాడా? అతి ఆయనే చెప్పుకున్నాడు, చాలా కష్టతరమైన ఆస్బెస్టాస్ సిమెంట్ రేకులు పల్లెటూరులో అయితే ఈ ఇటుక బిళ్ళలతో కట్టినయో, లేకపోతే తడికలతో కట్టినయో, లేకపోతే పూరిళ్ళో, లేకపోతే పెంకుటిల్లో ఇలాంటివి ఉంటాయి. కానీ పట్టణాల్లో ఇలాంటివి ఉండటం చాలా కష్టం. ఉంటాయి ఎక్కడన్నా, కానీ ఎక్కువగా ఏముంటాయి అంటే రేకులు ఇళ్ళు ఉంటాయి. ఆ రేకులు ఇళ్ళు ఆస్బెస్టాస్ సిమెంట్ రేకులు అంటారు. అవి కంపెనీ పేరండి రేకులు ఇళ్ళు చెప్పాలంటే. ఆ రేకులు ఇంట్లో ఉంటే ఉంటుంది ఆ శరీరము ఇట్లా పట్టుకుంటే తోట ఊడొస్తుంది అనమాట. పైన ఆ చెక్కంతా ఊడొస్తుంది. అంత విపరీతమైన ఎండలు కాస్తాయి. ఆ సిమెంట్లో రేకుల్లో ఉండాలంటే మామూలుగానే చెమట పోసి మామూలు వాళ్ళు తట్టుకోలేరు, బయటికి పరిగెత్తుతారు. మరి తప్పనిసరి అయితే ఏం చేస్తారు? వర్షానికి తలదాచుకోవటానికి కావాలి, ఎండకి కావాలి, రాత్రి నిద్ర నిద్రించాలి, పగలు వేరే పనులు చేసుకోవాలి, భోజనం చేయాలి. మరి గృహం అంటూ కావాలి కదా, కోరుకున్నవి దొరకవు కదా, దొరికిన దాంట్లో ఉండాలి. కాబట్టి కవి పరిస్థితి ఎలా ఉంది? ఆస్బెస్టాస్ సిమెంట్ రేకుల్లో ఉన్నాడు అంటే కడు దమని దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నాడు, కడు పేదరికంలో ఉన్నాడు కవి. కవి ఎవరండి? అలిశెట్టి ప్రభాకర్ గారు. మరి ఆయనకి ఎంత విద్య ఉంది? రెండు కవితా వాక్యాలు రాయలేనా? ఇది నాకు పెన్నుతో పెట్టిన విద్య, వెన్నతో పెట్టిన విద్య అంటారు చాలా వరకు. కానీ ఈయనకంట పెన్నుతో పెట్టిన విద్య అంటే మంచి కవిత్వం రాయగలుగుతాడు. మరి మంచి కవి అన్నాను, మంచి కళాకారుడు కూడా, మంచి కవి, మంచి కళాకారుడు, మంచి సహృదయత కలిగిన వ్యక్తి. ఇంతకుముందు పదిహేను సంవత్సరాల నుంచి దాదాపు ఈ పాట వచ్చిన దగ్గర నుంచి ఆయన పాఠాలు నేను చెప్తూనే ఉన్నాను కాబట్టి ఆయన గురించి మీకు తెలియదు కానీ నాకు తెలుసు, అందుకని చెప్తున్నా. నాకు తెలిసిన విషయాలు దాంట్లో ఉన్నాయి. మనం మరి పుస్తకంలోకి వెళ్ళి తెలుసుకుందామా, చూద్దాం ఇంకా. అందుకని ఈ మాటలు వాడారు. ఇప్పుడు పాఠం నేపథ్యం ఉద్దేశం చూద్దాం. ఆధునిక కాలంలో మనుషులంతా నగరాల్లో జీవించాలని కోరుకుంటున్నారు. మరోవైపు పల్లెల్లో ఉపాధి అవకాశాలు తగ్గటంతో బతుకు తెరువు కోసం నగరాలకు పలు వలసలు పెరిగాయి. నగరంలోని అనుకూలాంశాలన్నింటినీ వినియోగించుకోవాలని కోరికతో మనుషులు నగరంలో ఉండడానికి తాపత్రయపడుతున్నారు. దీనితో అనేక నగరాలు అత్యధిక జనాభాతో క్రిక్కిరిసిపోతున్నాయి. చాలా సమస్యలు పెరిగిపోయాయి. ప్రపంచీకరణ ప్రభావంతో నగరం శరవేగంగా తన రూపం మార్చుకుంటున్నది. సామాన్యుడికి అందనంత దూరంగా కదిలిపోతున్నది నగరం. మధ్యతరగతికి అంతు చిక్కని ప్రాంతంగా మారిపోయింది నగరం. మనిషి యాంత్రిక స్థితిలోకి మారిపోతున్నాడు. తనకు తానే పరాయీకరణకు గురవుతున్నాడు. కాబట్టి దీని పారాగ్రాఫ్లో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఆధునిక కాలంలో ప్రపంచీకరణ జరుగుతుంది అంటే ప్రపంచంలో ఏం జరుగుతుంది అనే విషయాలు తెలుసుకొని మన ప్రాంతంలో కూడా ఆ డెవలప్మెంట్ అంటారే, అభివృద్ధి, ప్రగతి అనండి, అది మొదలుపెట్టారు. దాని కారణంగా ఆ రూపురేఖలే మారిపోతుంది. ఇవాళ ఉదాహరణకి కేబిహెచ్బిలో ఉండొచ్చామండి. కేపీహెచ్బి అంటే కూకట్పల్లి హౌసింగ్ బోర్డు. ఒకప్పుడు కుక్కలు ఉండేయంట, పోటానికి భయపడేవాళ్ళంట. ఆ స్త్రీలు ఇలా మంగళసూత్రాలు వేసుకొని పోటానికి కూడా భయపడేవాళ్ళంట. తుమ్మ చెట్లుండి ఘోరంగా భీకారంగా ఉంది అనేవాళ్ళు. ఇప్పుడు చూడండి హౌసింగ్ బోర్డులో ఆ కనుక్కోలేనంతగా ఉన్నాయి, అంతంత బిల్డింగ్లు వచ్చేసినాయి. అంటే శరవేగంతో, శర అంటే శరం అంటే బాణం అండి. బాణం వేస్తే ఆ బాణం ఎంత తొందరగా వెళుతుందో అంత తొందరగా అని చెప్పడానికి కవి శరవేగంగా ఇలాంటి వాక్యాలేనండి కవితా వాక్యాలంటే ఆయన ఇలాగే రాస్తాడు. కాబట్టి అంత వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు ఉదాహరణకి పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళకి ఇటు దిల్సుఖ్ నగర్లో ఉంటున్నాము, ఇక్కడ ఫలానా ఖజానా జ్యువెలరీ ఉంది, అది గుర్తుగా ల్యాండ్ మార్క్గా చెప్పామనుకోండి. ఈ ఖజానా చెప్పిన తర్వాత ఖజానా పక్కన ఇంకా నాలుగు షాపులు వచ్చేసినాయి, ఆ గుర్తులన్నీ మారిపోతున్నాయి. కాబట్టి జరుగుతుంది. సరే, ఎందుకు అంత వేగంగా జరుగుతుంది అంటే ప్రపంచాన్ని అనుసరిస్తున్నారు. ప్రపంచంలో ఏం జరుగుతుందో నిమిషాల్లో తెలిసిపోతుంది. వాళ్ళన్నీ కూడా టెక్నికల్గా అంటే సాంకేతిక పరిజ్ఞానం బాగా పెరిగిపోయి అన్నీ వాడటం మొదలుపెట్టి ఆ అభివృద్ధిని సాధించాలని ఆ బిల్డింగ్లు కట్టడం ఏంటి, లేకపోతే షాపులు పెట్టడం ఏంటి, లేకపోతే రోడ్డు రవాణా కానీ, రైళ్లు కానీ, విమానాలు కానీ, లేకపోతే నదులకు సంబంధించి కానీ, నీళ్లు కానీ, వాటర్ ట్యాంకులు కానీ, దేవాలయాలు కానీ సమస్తం పెరిగిపోతున్నాయండి. వాటన్నిటినీ అభివృద్ధి చేస్తున్నారు. మరి ఈ అభివృద్ధిలో భాగంగా అందరూ కూడా సంతోషపడుతున్నారా అంటే లేదు. పల్లెటూరు నుంచి ఎవరైతే ఇక్కడికి వచ్చారో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, అక్కడి నుంచి వచ్చి వాళ్ళు ఏదో సాధించాలి, ఇక్కడైతే మనకు అనుకూలంగా ఉంటుందని వచ్చారు. నిజంగా సాధించారా? ఖచ్చితంగా సాధించలేదు. పటంలోకి వెళ్తే మనకు తెలిసిద్ది, తర్వాత చూద్దాం. ఈ నేపథ్యంలో నగర జీవితంలోని యథార్థ దృశ్యాల్ని మన కళ్ళ ముందు నిలుపుతూ, నగరపు మరో పార్శ్వాన్ని చూపుతూ వాస్తవాలను కఠినంగా నిర్వచించిన తీరును తెలియచెప్పటమే పాఠం ఉద్దేశం. పాఠం ఎందుకు ఇచ్చారు అంటే, ఏవైతే కలలు కని కలలు కని హైదరాబాదులో లేకపోతే బాంబేలో లేకపోతే ఇంకో మద్రాసులో లేకపోతే పట్టణాల్లో హాయిగా మనం బ్రతకొచ్చు, రోజు అంటా మనకి వెయ్యి రూపాయల జీతం వస్తుందంట, హాయిగా ఉండొచ్చు, సినిమాలకు వెళ్ళొచ్చు, షికార్లకు వెళ్ళొచ్చు, వస్తువులు కొనుక్కోవచ్చు, అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి, కాలికి మట్టి అంటే పని లేదు, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా క్యాబ్లు కానీ లేకపోతే రైల్వే టికెట్లు కానీ విమాన టికెట్లు కానీ అతి తొందరగా అందుతాయి అంట. ఇలాంటి ఆశతోటి పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి చేరి నానా ఇబ్బందులు పడుతున్నారు. ఎంత కష్టపడుతున్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు కంటికి కనిపించే విధంగా. వాళ్ళు రాకపోయినా సరే మీరు రావద్దమ్మా, అక్కడే ఉండండి పల్లెటూరులో, పట్టణంలో వస్తే ఇదిగో సమస్య అనే విధంగా కంటికి కట్టినట్టు చూపించాడు. యథార్థ దృశ్యాలని కఠినంగా నిర్వచించాడు. ఏదో ఆ టౌన్లో చాలా బాగుంటుంది, మీరు చాలా సుఖంగా ఉంటారు అని చెప్పటం కాదు కవి ఉద్దేశం. ఉన్న విషయాల్లో ఉన్నట్టు చెప్పేశాడు. మీరు రాబాకండి, మీరు వస్తే చాలా కష్టపడతారు, మీ జీవితం ఇంకా దయనీయంగా తయారైద్దని యథార్థ నిజమైన విషయాలని కఠినంగా చెప్పాడు అనమాట ఈ ప్రభాకర్ గారు. ఇది అలా చెప్పటమే పాఠం ఉద్దేశం. నేపథ్యం అయిపోయింది.
పాఠ్యభాగ వివరాలు. లక్ష్మి టైం ఎంత అయింది చూడు. ఇంకొంచెం చెప్పుకొని పాఠం ఇంకొద్ది టైం ఉంది మనకి. పాఠ్యభాగ వివరాలు.
Twenty five.
ఈ పాఠం మినీ కవిత అనే ప్రక్రియకు చెందినది. కవిత అని చెప్పాను కదా, కవిత్వం రాసే ఆయన కవి అన్నాను కదా, మినీ కవిత అంట ఏంటో చూద్దాం. ఏదైనా ఒక అంశాన్ని కొసమెరుపుతో, వ్యంగ్యంగా, చురకలతో తక్కువ పంక్తుల్లో చెప్పడమే మినీ కవిత. అలిశెట్టి ప్రభాకర్ కవిత అనే గ్రంథంలోని సిటీ లైఫ్ అనే మినీ కవితలలో కొన్నింటిని నగర గీతంగా కూర్చటమైంది. ఈయన మినీ కవితగా రాశారు. ఇది ఇది ఎక్కడి నుంచి తీశారు? అలిశెట్టి ప్రభాకర్ గారు. ఇది ప్రక్రియ మినీ కవిత. అలిశెట్టి ప్రభాకర్ గారు దేని నుంచి గ్రహించారు? ఆ అలిశెట్టి ప్రభాకర్ కవిత అనే గ్రంథం నుంచి లోని సిటీ లైఫ్ అనే ఒక పేరు పెట్టి రాశారనమాట. దాని గురించి ఇంకా వివరంగా ముందు తెలుసుకుందాం. మినీ కవితల్లో కొన్నింటిని నగర గీతంగా కూర్చటమైంది. వాటిలో కొన్నింటిని తీసుకొని నగర గీతంగా చేశారు. అయితే మినీ కవిత లక్షణాలు ఏంటట? మినీ కవిత ఏదైనా ఒక అంశాన్ని, ఒకే ఒక అంశం తీసుకుంటారు, ఒక టాపిక్ తీసుకొని కొసమెరుపుతో, వ్యంగ్యంగా, చురకలతో ముగించటమే, చురకలతో తక్కువ పంక్తుల్లో చెప్పటమే మినీ కవిత. అంటే తక్కువ పంక్తుల్లో చెప్పాలి, అర్థం కావాలి, చురుక్కుమనిపించాలి, వ్యంగ్యంగా ఉండాలి. అప్పుడు అది మినీ కవిత అంటారు. అలాంటి పదాలు ఏంటి ఒక్కటి తీసుకొని చూపించి చూస్తాను నేను. చూడు ఎలా చెప్తాడు. నగారా మోగిందా నయగరా ధుమికిందా, ఇలా ఉంటాయండి. ఇదే మినీ కవిత. నగారా మోగిందా, నగారా అంటే పెద్ద డ్రమ్ ఉంటుంది. రాజులు కాలంలో కనుక వీళ్ళు ఇటు పెట్టి కొడతా ఉంటారు, ఢుమ్ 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 అని, అది నగారా అంటారు. ఆ నగరంలో ఉన్న శబ్దం ఎలా ఉందంట? నగారా మోగిందా నయగరా ధుమికిందా. నయగరా జలపాతాలు ఎక్కడున్నాయండి? అమెరికాలో ఉన్నాయి, అవునా? ఆ నయగరా జలపాతం ధుమికితే ఎంత శబ్దం వస్తుందో, ఈ నగారా మోగిస్తే ఎంత శబ్దం వస్తుందో అంత శబ్దం వచ్చినట్టుగా ఉంది ఆ పల్లె పట్టణంలో అని చెప్పటానికి ఈ పంక్తులు వాడాడండి. ఈయన గొప్పతనాన్ని తెలుసుకోవాలంటే ఇంకా పాఠంలోకి ముందుకెళ్ళిపోవాలి. ఈరోజు ఇంతవరకు చాలు. మరి పాఠం అర్థమైంది అనుకుంటాను. మీకు అర్థమైతే షేర్స్ షేర్స్ అని వస్తుందండి బాబు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూడండి ప్లీజ్. మీరు చూసి మీకు అవసరమైతే మొదటి నుంచి చివరి దాకా చూడండి. మీకు అవసరం లేదా అలా చూసి ఒక్క నిమిషం అయినాక ఆ నొక్కేసి లైక్స్ లైక్ కొట్టేసి తర్వాత దాన్ని అలా వదిలేయండి. పాపం ఆ బా ఆ టాపిక్ అంతా వచ్చి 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 ఇరవై నిమిషాలు, అరగంట, గంట అలా వచ్చేసి నాకు టైం పంపించిన వాళ్ళు అవుతారు. ప్లీజ్.
అలా నొక్కేసి దాన్ని స్కిప్ చేసి వదిలేసి పాబాకండి, ఆపేసి పాబాకండి, అలా వదిలేసేయండి. ఎంత టైం ఉంటే అలా. పాటలు అయితే కాదు, పాట ఒక సెకండ్ ఒక ఫిఫ్టీ సెకండ్సే వచ్చింది, కానీ పాటలు కాకుండా ఇలాంటి వీడియోలు కొద్దిసేపు అలా పెట్టేసి వదిలేస్తే ప్లీజ్ నాకు టైం కలిసి వచ్చిందండి. రోజుకి కనీసం మీ నుంచి పది ఇరవై గంటలు కావాలి నాకు. రోజుకి ఇరవై గంటలు వస్తే మూడు వేల అవర్స్ అయిపోతాయి. ఇప్పటికి మూడు వందల గంటలు అయింది. బాగుంది మీ సపోర్టు, మీ సపోర్ట్ అంతా ఇలాగే ఉండాలి. Please do subscribe and give your valuable time. మీ రత్నం మర్చిపోరు కదా. ఉంటాను మరి, తప్పకుండా నాకు టైం ఇవ్వాలండి. మళ్ళీ నేను అడుగుతాను, చూసుకుంటాను ఈరోజు ఎవరెవరు నాకు టైం ఇచ్చారు. ఉంటానండి, ధన్యవాదాలు.